హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు వీడియోలో సంక్రాంతి పండుగ సందర్భంగా అరిసెల రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేసినా సరే ఎవరైనా సరే చాలా ఈజీగా బాగా చేయొచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరిసెలు చేసుకోవాలంటే ముందు రోజు నైటే బియ్యాన్ని నానబెట్టుకొని తర్వాత ఫ్యాన్ కింద ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలండి. ఇవి రేషన్ బియ్యం తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వాటిని కొంచెం తడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టించుకున్నా పర్లేదు, లేదా మిల్లుకిచ్చి మరపట్టించుకోవచ్చు. పిండి బియ్యం అయితే మాత్రం మరీ పొడిగా ఆరిపోకూడదండి, కొంచెం తడిగా ఉన్నప్పుడే పిండి చేసుకోవాలి. పిండి చేసుకున్న దాన్ని ఇలా జల్లించుకోవాలి. జల్లించుకోవడం అయితే కంపల్సరీగా జల్లించుకోవాలి, లేదంటే అక్కడక్కడ రవ్వలా ఉంటుంది. రవ్వలా అయితే ఉండకూడదు, మెత్తగా ఉండాలి పిండి, అలా తీసుకోవాలి. నెక్స్ట్ ఇలా జల్లించుకున్న పిండిని ఇలా మనం చేత్తో ఉండకడితే ఉండకట్టాలన్నమాట. అలా రావాలి, అలా తయారు చేసుకోవాలి. తర్వాత పిండిని ఇలా చేత్తో ఒత్తుకొని తడిపోకుండా కవర్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1.5 కప్ బెల్లాన్ని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం బాగా కరిగి మనకి పాకం అనేది రావాలన్నమాట. అంతవరకు బెల్లాన్ని ఉడికించుకోవాలి. ఈ బెల్లం పాకం బాగా మనకి ఇందులోనే ఉంటుంది. అరిసె బాగా రావాలంటే ఈ బెల్లం పాకం అనేది బాగా రావాలి. దీనికే మనకి ఈ ప్రాసెస్ కొంచెం టఫ్ అనమాట. మధ్య మధ్యలో ఇలా ఉడికించుకుంటున్నాం కదా, బెల్లం ఉడికేటప్పుడు మధ్య మధ్యలో మనకి ఈ వేళ్ళతో టచ్ చేసి చూసామంటే ఒక థ్రెడ్ వస్తే మనకి బెల్లం పాకం అనేది దగ్గర పడిందని అర్థం. అలా చూసుకోవాలి. ఆ తర్వాత పాకం సిద్ధమైందో లేదో తెలియడానికి ఒక కప్పులో వాటర్ తీసుకొని ఇది ఒక కొంచెం బెల్లం ఉడికించుకున్న బెల్లాన్ని అందులో వేసుకున్నాం అనుకోండి, అది ఉండకడితే మనకి అరిసెల పాకం అనేది సిద్ధమైపోయినట్టే. అలా వచ్చినప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం పిండి ఉంది కదా, సిద్ధం చేసుకున్న బియ్యం పిండిని ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కలిపే ప్రాసెస్లో స్టవ్ ఆపేసుకున్నా పర్లేదు, లేదా సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇది చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక చేత్తో ఒక్కలైతే అస్సలు చేయలేరు, ఒకరు వేస్తుంటే ఒకరు కలుపుతూ ఉండాలి. ఇది ఉండకట్టేసి గట్టిగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఒక చేత్తో పొడి పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కూడా పిండిలో ఉండే తడిదనం పోకుండా చూసుకోవాలి. అందుకే మనం కొంచెం తడిగా ఉండే బియ్యాన్ని ఆడించుకోవాలి. బియ్యం తడిగా ఉన్నప్పుడు ఆడించుకొని ఈ బెల్లం పాకంలోకి వేసుకోవాలన్నమాట. బెల్లం పాకంలో తిప్పుతూ కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి, ఒకేసారి వేసేయకూడదు. అలాగే మనం బెల్లం తీసుకున్న బెల్లం క్వాంటిటీ కన్నా ఈ బియ్యం పౌడర్ మాత్రం ఎక్కువగా ఉండాలండి. ఒక్కొక్కసారి ఎక్కువ పడుతుంది అరిసెలకి, ఒక్కొక్కసారి తక్కువ పడుతుంది. ఈ అరిసెల పాకం అనేది చాలా టఫ్, చాలామందికి రాదనమాట, చాలామంది చేయలేరు, చాలా కష్టంగా ఉంటుంది. అందుకని ఈ పాకం చేసుకునేటప్పుడు కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ కలుపుతుండాలి. మనం గట్టిగా క్లాత్తో పట్టుకొని కలుపుతూ కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, తప్పకుండా బాగా వస్తాయి అరిసెలు. చూసారు కదా, టైట్ అవుతుంది, ఇంకా పిండి పడుతుంది. పిండి అయితే పడుతూనే ఉంటుంది, కానీ అది మనకు తెలియదు. అలా కలుపుతూ పిండి కలుపుతూ ఉండాలి, కలుపుతూ పిండి వేస్తూ కలుపుకుంటూ ఉండాలి.
పిండి కాస్త టైట్ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లారనివ్వండి. కొంచెం చల్లారిన తర్వాత ఇందులో 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒత్తుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం పిండి ముద్ద పోర్షన్ తీసుకొని, కొంచెం పోర్షన్ తీసుకొని రౌండ్గా చేసుకొని ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొని దాని మీద పెట్టి ఒత్తుకున్నారంటే అరిసెలు చాలా బాగా వస్తాయి. షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేయకుండా ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. లేదు బాగా వచ్చిన వాళ్ళైతే 1-2 వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అరిసెల్ని డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మరీ ఓవర్గా మరిగిపోకూడదు అనమాట. ఆయిల్ని మీడియంలో పెట్టుకొని మరిగించుకొని అప్పుడు ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకోండి. చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేయచ్చు అనమాట. అంత బాగా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత, బాగా వేగిన తర్వాత వీటిని కిందన ఒక కన్నాలు గరిట, పైన ఒక కన్నాలు గరిట పెట్టుకొని ఇలా గట్టిగా 1 మినిట్ పాటు ప్రెస్ చేశారంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. ఇంకా వేరేగా నొక్కి ప్రెస్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఎట్ ఏ టైం ఇలాగే చేసేసుకోవచ్చు ఒక్కొక్కటిగా. ఆయిల్ అంతా, ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఇలా చేశారంటే వచ్చేస్తుంది. నేను ఇదే విధంగా చేస్తాను. ఇంకా మళ్ళీ గట్టిగా నొక్కడం చేయడం ఏం చేయను అనమాట. అప్పుడే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తాను గరిటెతో. 2 గరిటెలు తీసుకోవాలి. కన్నాలు ఉండే గరిటెలు 2 తీసుకున్నారంటే చాలా బాగా వస్తాయండి. అప్పటికప్పుడే ప్రెస్ చేస్తూ చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ లేకుండా, ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా చాలా బాగా చేయొచ్చు అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే విధంగా మిగతా అరిసెలన్నింటినీ కూడా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.